ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, స్మృతి చార్టు పెట్టండి. ఎంతెంత స్మృతిలో ఉండే అలవాటు అవుతూ ఉంటుందో అంతగా పాపాలు తొలగిపోతూ ఉంటాయి. కర్మాతీత స్థితికి సమీపంగా వస్తారు. చార్టు సరిగా వ్రాసామా లేదా అని నాలుగు విషయాల ద్వారా తెలుసుకోవచ్చు. ఒకటి వ్యక్తి, రెండు నడవడిక, మూడు సర్వీసు, నాలుగు ఖుషి. బాప్దాదా ఈ నాలుగు విషయాలను చూసి వీరి చార్టు ఎలాగుంది, సరిగా ఉందా లేదా అని తెలియజేస్తారు. ఏ పిల్లలైతే మ్యూజియం లేక ప్రదర్శనీల సేవలో తత్పరులై ఉంటారో, ఎవరి నడవడిక రాయల్గా ఉంటుందో, అపారమైన ఖుషీలో ఉంటారో వారి చార్టు తప్పకుండా సరిగా ఉంటుంది. బాబా చెప్తున్నారు, పిల్లలారా, నాకు ఎంత పుణ్యం జమ అయ్యింది, ఎంత పాపకర్మలు మిగిలిపోయాయి, సతోప్రధానం కావటానికి ఇంకా ఎంత సమయం ఉంది అని మీకు మీరే అర్థం చేసుకోవాలి. రెండు మూడు గంటలు యోగం చేశామని కొంతమంది, ఒక గంట సమయం స్మృతి చేశామని కొంతమంది చార్టు రాస్తారు. కానీ తక్కువ స్మృతి చేస్తే పాపాలు కూడా తక్కువగానే సమాప్తమవుతాయి. సమాప్తం కాని పాపకర్మలు ఇంకా చాలానే ఉన్నాయి. క్షణక్షణము తండ్రి పరిచయాన్ని ఇస్తూ ఉండాలి. వినాశనమయ్యేందుకు కొన్ని సంవత్సరాల సమయమే ఉందని చెబితే ఇది ఎలా సాధ్యము అని అడుగుతారు. ఈ విషయాన్ని మేము చెప్పటం లేదు, స్వయం భగవానువాచ అని చెప్పాలి. భగవంతుడిని సత్యం అంటారు. భగవంతుడు సదా సత్యాన్నే తెలియచేస్తారు. వినాశనం గురించి వార్తాపత్రికలలో కూడా భవిష్యవాణి చెబుతూ ఉంటారు. బాబా జ్ఞానసాగరులు, పతిత పావనులు కనుక ముందుగా తండ్రి పరిచయాన్ని ఇచ్చి తరువాత అన్ని విషయాలను చెప్పాలి. ఎంత ఎక్కువగా తండ్రి పరిచయాన్ని అందరికీ తెలియజేస్తారో అంత మీరు స్మృతిలో ఉండగలరు. అప్పుడే వికర్మలు వినాశనమవుతాయి.
ఇలాంటి పిల్లలు తండ్రికి చాలా ప్రియమనిపిస్తారు. ఎందుకంటే అటువంటి సేవాదారులు అనేక ఆత్మల కళ్యాణం చేస్తారని బాబా గమనిస్తూ ఉంటారు. సర్వీసు చేసే పిల్లలకు స్కాలర్షిప్ లభిస్తుంది. బాబా చెప్తున్నారు, అనేక మందికి మార్గదర్శకులై తండ్రి పరిచయాన్ని తెలియచేయాలి. పూర్తిగా జ్ఞానాన్ని ధారణ చేయాలి. ఎవరి కళ్యాణమూ చేయకపోతే వీరి భాగ్యంలో లేదని భావించబడుతుంది. బాబా చెప్తున్నారు, మీరిప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి. అనంతమైన సుఖ వారసత్వాన్ని పొందుకోండి. కల్ప కల్పము వారసత్వాన్ని పొందుకున్నారు. స్వర్గస్థాపన ఒక్క తండ్రియే చేస్తారు. ఈ విషయాలను స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అర్థం కాకపోతే రాతి బుద్ధి అని అంటారు. సత్యత్రేతాయుగాలలో పవిత్ర గృహస్థ ఆశ్రమం ఉండేది. అక్కడ పాపాత్ములు ఉండరు, అందుకే దుఃఖం ఉండదు. ఇక్కడ అనారోగ్యం కారణంగా మరణిస్తారు. మృత్యువు నోరు తెరుచుకొని నిలబడి ఉంది. అకస్మాత్తుగా గుండె ఆగిపోతుంది. ఇక్కడి సుఖం ఎందుకు పనికిరాదు. సత్యయుగంలో వేడి ఉండదు, చలి కూడా ఉండదు. సదా వసంత ఋతువే ఉంటుంది. సదా తండ్రి స్మృతిలో ఉండటం వలన నష పెరుగుతుంది. జ్ఞానము యోగము రెండింటిలోనూ ఉండాలి. బాబా చెప్తున్నారు, మీకోసం నేను కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నాను. అంతిమ సమయం వచ్చేసరికి అందరి లెక్కాచారాలు తీరిపోతాయి. నూతన ప్రపంచానికి, సత్యయుగానికి పునాది ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ వేయలేరు. ఈ అనంతమైన చదువును ఒక్క తండ్రి మాత్రమే చదివిస్తారు. కేవలం ఒక్క మార్కు తెచ్చుకున్నా స్వర్గానికి వస్తారు. రాజధానిలో అందరూ ఒకేలా ఉండరు. రకరకాల పదవులు ఉంటాయి. బాబా చెప్తున్నారు, ఈ దుఃఖధామంలో ఎన్నో దుఃఖాలను అనుభవించారు. ఒకరి మనస్తత్వం ఇంకొకరితో కలవదు, ఒకరి బుద్ధి మరొకరితో కలవదు. కానీ సత్యయుగంలో మీ పనులన్నీ స్వతహాగా పూర్తవుతాయి. తండ్రి వచ్చి సుఖపు వారసత్వాన్నిస్తున్నారు. మీ చార్టును చూసుకుంటూ ఎంత పుణ్యం జమ అయ్యింది, ఎంతవరకు ఆత్మ సతోప్రధానమయ్యిందో పరిశీలించుకోవాలి. స్మృతిలో ఉంటూ అన్ని లెక్కాచారాలను సమాప్తం చేసుకోవాలి.
స్కాలర్షిప్ తీసుకునేందుకు సేవాదారులై అనేక మందికి కళ్యాణం చేయాలి. తండ్రికి ప్రియమైన వారిగా కావాలి. టీచరై చాలామందికి దారి చూపించాలి. వరదానము: మీ ఫరిస్తా స్వరూపము ద్వారా సర్వులకు వారసత్వపు అధికారాన్ని ఇప్పించే ఆకర్షణమూర్తభవ. మెరుస్తున్న ఫరిస్తా డ్రెస్ ధరించాలంటే దూర దూరాల వరకు ఉన్న ఆత్మలను తమ వైపు ఆకర్షించాలి. అంతేకాక అందరినీ వికారుల నుండి వారసత్వానికి అధికారులుగా తయారు చేయాలి. అందుకు జ్ఞానమూర్తులు, స్మృతిమూర్తులు మరియు సర్వ దివ్యగుణమూర్తులై ఎగిరే కళలో స్థితమై ఉండే అభ్యాసాన్ని పెంచుకోవాలి. మీ ఎగిరే కళ అందరికీ నడుస్తూ తిరుగుతూ ఉన్న ఫరిస్తాల నుండి దేవతా రూపాన్ని సాక్షాత్కారం చేయిస్తుంది. ఇదే విధాత వరదాత స్థితి. స్లోగన్: ఇతరుల మనోభావాలను తెలుసుకునేందుకు సదా మన్మనాభవ స్థితిలో స్థితమై ఉండండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.